అరే బాబు ఉన్నది ఉన్నట్టే ఉంచరా మైకు ఏం మాట్లాడకేం చేయకు నువ్వేం చదవక దాన్ని కరెంటు తెచ్చినాం ఒక ఏడెనిమిది నెలల్లో కరెంటు బాగా చేసి ఏడాది అర్థం నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాం రైతాంగానికి మీరందరూ సంతోషంగా నడింత పడుకొని పంటలు పండించారు పాములు గర్వంగా తేలి గర్వంగా బాయలకాడికి పోలే కేసీఆర్ భూంగానే కేసీఆర్ గవర్నమెంట్ భూంగానే కట్ చేసినట్టే బంద్ అవుతుందా కరెంటు నేను తొమ్మిది ఏళ్ళు ఇచ్చిన కరెంటు ఏం రోగమైంది ఏం దానికి ఏమైనా మాయ రోగం వచ్చిందా యాడికి కరెంట్ కరెంటు ఎటుబాయే దద్దమ్మల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది చాతగాని చవటల రాజ్యం ఉంటే గట్లనే ఉంటుంది వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం నర్వస్ కావద్దు ఎక్కడికక్కడ నిలదీయాలి ఏమైందిరా బిడ్డ నా కరెంట్ అని అడగాలి ఇవాళ నేను ఒక మాట కుల్లా కుల్లా చెప్తున్నా మొన్నటి దాకా నడిచిన కరెంట్ కాకుండా ఇదే ఇదే మిర్యాల నియోజకవర్గంలో దామరచెర్ల మండలంలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ కట్టినాం ఇదే జగదీశ్ రెడ్డి గారి నాయకత్వంలో అయిపోయినాయి ఎనభై శాతం పనులు అయిపోయినాయి తొంభై శాతం అయిపోయినాయి అది కష్టపడి చేసేస్తే రెండు మూడు నెలలు తిప్పల పడితే నాలుగు వేల మెగావాట్ల పవర్ వస్తుంది రామగుండంలో ఆనాడు మొదలుపెట్టినటువంటి ఎన్టీపీసీ పవర్ వచ్చేసింది ఆల్రెడీ ఎనిమిది వందల మెగావాట్లు వచ్చింది ఇంకో ఎనిమిది వందల మెగావాట్ రాబోతా ఉంది అంటే ఆనాడు నేను నడిపినాడు ఉన్నదానికంటే ఐదు వేల ఆరు వందల మెగావాట్ల పవర్ కరెంటు ఎక్కువ ఉండంగా కూడా వీళ్ళకి ఏం రోగం పుట్టింది కరెంట్ ఎందుకు ఇస్తలేరు ఎందుకు తిప్పల పెడుతున్నారు అయ్యేలా చెలో నలగుండతోనే ఆపం ఎక్కడ దొర్క్త బదాలు నిలదీసి మీ కథలు చేస్తాం ప్రజలను కరెంటుకు తిప్పల పెట్టినా నీళ్ళకు తిప్పల పెట్టినా నీళ్ళకు తిప్పల పెట్టినా ఎక్కడికి అక్కడ మిమ్మల్ని నిలబెడతాం మిమ్మల్ని గవర్నమెంట్ తెచ్చిండ్రు మాకేం బాధ్యత ఇచ్చిండ్రు ప్రతిపక్షం బాధ్యత ఇచ్చిండ్రు మిమ్మల్ని నిలదీసే బాధ్యత మాకు ఇచ్చిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తాం తప్ప వదిలిపెడతామనేటువంటి దానిలో దాంట్లో ఉండద్దు ప్రజలకు తప్పు చేయద్దు నేను హెచ్చరిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా బిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందో వెంటనే కరెంటు పునరుద్ధరించాలి ఆ విధంగా మొత్తం రాష్ట్రానికి రైతాంగానికి కరెంటు ఇయ్యాలి కానీ వీళ్ళ ఎట్లున్నది మెట్టున్నది చరిత్ర లేదు అసెంబ్లీలో తెచ్చి జనరేటర్ పెట్టి వీళ్ళ తెలివికి అసెంబ్లీలోనే మొన్న మనోల్ మనోళ్ళు మీటింగ్లు తిరుగుతుంటే ఒక మీటింగ్ మాట్లాడుతుంటే ఏడు మాట పోతుంది కరెంటు నల్గొండలో జగదీశ్రెడ్డి మాట్లాడుతుంటే ఏడు సార్లు పోతుంది కరెంటు ఏం మాయ రోగం వచ్చింది మీకు తెలివి లేక నడపరాక చాతగాక ఇలా మంది మీద బదనాం పెట్టి బతుకుతాం అనుకుంటున్నారా అట్లా కాదు బిడ్డ జాగ్రత్త బతకనీయం ఎంబడబడతాం వేటాడతాం ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండాలు చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడ్చిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండించి ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం బీమాచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధు కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమ ఇచ్చినవు ఇకపోతే ఇవ్వలే ఇచ్చినవు ఇయకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టునంటవా ఎన్ని గుండెలు రా మీకు ఎంత మాట్లాడతారు కండ కావరమా కన్ను నెత్తికచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు తురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ నేను జరిగిరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయిస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియాడట తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనియాడా ఏం చేస్తారు చంపేస్తారు అద్దా చంపుతావాడు చంపుతావు దా చేసారి చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధతా ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ మడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చట లేదు కరెంటు మంచికి ఇవ్వాలి ఆ ముచ్చట లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టించుకునే నాతులు లేడు ఇంత మాయలమే ఇవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతాం అనుకుంటున్నారా తిరిగని ఇయ్యం జాగ్రత్త చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం